మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to Dr.Facts. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ చిన్నపిల్లల్లో ఏర్పడేటువంటి చెవి సంబంధిత సమస్యలు, అలాగే గ్రంథి వాపు, దీన్ని మమ్స్ అని కూడా అంటాము, లేదా తెలుగులో చెప్పుకోవాలంటే గవద బిళ్ళలు అనేటువంటి సమస్యగా మనం దీనికి చెప్పుకుంటాం. చిన్నపిల్లల్లో ముందుగా, చిన్నపిల్లలంటే సుమారుగా 8 సంవత్సరాల లోపు పిల్లల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. చెవికి సంబంధించిన సమస్యలు పిల్లల్లో రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే శుభ్రత సరిగ్గా లేకపోవడం. ఇది ముఖ్యమైన పాయింట్ అండి. పిల్లల్లో వాళ్ళు శుభ్రం చేసుకోరు. సో పేరెంటే ఆ చెవిని క్లీన్ చేస్తూ ఉండాలి. మదరో ఫాదరో క్లీన్ చేస్తూ ఉంటే చెవిలో సహజంగా ఏర్పడేటువంటి వ్యాక్స్ అనేది క్లియర్ అయిపోతుంటే మళ్ళీ కొత్తగా అది వస్తూనే ఉంటుంది. ఆ మలినం అనేది కొత్తగా ఏర్పడుతూనే ఉంటుంది. ఇది చాలా రావడం అనేది మంచిది నిజం చెప్తే. దుమ్ము ధూళి కణాలు చెవిలోకి వెళ్లకుండా ఆ వ్యాక్స్ అనేది కాపాడుతుంది. తద్వారా దాన్ని శుభ్రం చేసుకుంటే ఆ మురికి బయటికి వెళ్ళిపోతుంది. ఇది వ్యాక్స్ యొక్క లక్షణం. అయితే కొందరిలో అది బాగా ఎక్కువగా అక్యుములేట్ అయిపోతే చెవి సరిగ్గా వినిపించదు. కొందరిలో అది అలా అక్యుములేట్ అయిపోయి ఉంటే, బాగా అంటే ముద్దగా పేర్కొని పోయి ఉంటే ఇన్ఫెక్షన్కి కారణంగా మారొచ్చు. కాబట్టి దాన్ని గమనిస్తూ ఉండాలి. ఇది ముఖ్యమైన అంశం. ఇక ఇది ఎవరికి వస్తుందంటే తలస్నానం అధికంగా చేసేటువంటి వ్యక్తులకు కనపడవచ్చు. శుభ్రత లేకపోయినా, తలస్నానం అధికంగా చేసుకున్నా, తలస్నానం చేసిన తర్వాత ఆ వాటర్ మొత్తంగా బయటికి డ్రై అయిపోయేలాగా తుడుచుకోకపోయినా కూడా ఈ లక్షణం తలెత్తుతుంది. అప్పుడు అది మధ్య చెవి ఇన్ఫెక్షన్కి దారితీసేటువంటి ప్రమాదం ఉంది. దీన్ని మధ్య చెవి ఇన్ఫెక్షన్ని ఓటైటిస్ మీడియా అంటాము. అంటే మధ్య చెవి భాగంలో సన్నటి పొర ఉంటుందండి. ఆ పొర రప్చర్ కవ్వడము, ఆ పొర డ్యామేజ్ అయినప్పుడు అందులో నుంచి చీము, నీరులాగా రావడము, నొప్పి పోటుగా ఉండడము అనేటువంటి లక్షణాలు కనపడతాయి. ఇది దీర్ఘకాలికంగా జరుగుతుందండి, ఎప్పుడు జరుగుతుందండి మా ఓడికి అని అంటూ ఉంటారు. దాన్ని క్రానిక్ సపరేటివ్ ఓటైటిస్ మీడియా అంటామండి. అంటే మెడికల్ పదం ఇది, CSOM అంటాము దీన్ని. ఈ విధంగా తరచుగా వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి అయితే చెవిని క్లీన్ చేసి యాంటీబయాటిక్ ఇస్తారు, మళ్ళీ తిరగబెడుతూనే ఉంటుంది. ఈ లక్షణం అండి చెవికి సంబంధించిన లక్షణం. ఇక దీనికి ఈ సమస్య తరచుగా వస్తుందంటే హోమియోపతిలో చాలా చక్కని మెడిసిన్ ఉందండి. ముల్లేన్ ఇయర్ డ్రాప్స్ అని వస్తుంది. MULL, mullein ear drops అని వస్తాయి. ఈ డ్రాప్స్, ఇయర్ డ్రాప్స్ చాలా తక్కువ కాస్ట్. ఈ ఇయర్ డ్రాప్స్ మీకు ఈ సమస్య ఉన్నప్పుడు చెవిలో 2 చుక్కలు వేసుకోండి. కేవలము 10 లేదా 15 నిమిషాల్లో 90% ఉపశమనం కనబడుతుందండి. మందులు కూడా అక్కర్లేదు, యాంటీబయాటిక్ కూడా అక్కర్లేదు. 90% ఇంప్రూవ్మెంట్ 15 నిమిషాల్లో కనబడుతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఖరీదు కూడా 100 రూపాయలు కూడా ఉండదు. సో అంత అవైలబిలిటీ ఉంటుంది. ఈ ఆయిల్ని, ఈ ఇయర్ డ్రాప్స్ని మీరు వాడుకోండి.
చాలా మంచి మార్పు వస్తుంది. అలాగే పిల్లల్లోనే ఇంకొక లక్షణం, చెవికి దగ్గరగా ఉండే లక్షణం గవద బిళ్ళలండి. ఇది ఎలా అంటే గొంతుకు ఇప్పుడు ఈ దవడ భాగం ఉంది కదండి, దవడ భాగానికి కింది భాగంలో మంప్స్ ఏర్పడుతూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి గ్రంథుల యొక్క వాపు. ఇక ఈ వాపు ఎందుకు వస్తుందంటే నోటి శుభ్రత సరిగ్గా లేకపోవడం వల్ల తరచుగా వస్తుంది, లేదా చల్లటి నీళ్లు తాగడం వల్ల వస్తుంది, లేదా తరచుగా జలుబు దగ్గు లాంటి లక్షణాలు ఉంటే వస్తుంది. పిల్లలు ఐస్ క్రీమ్స్ తిని, చాక్లెట్స్ తిని, బిస్కెట్స్ తిని నోటి శుభ్రత సరిగ్గా లేకపోతే ఈ ప్రాబ్లం అత్యంత సహజంగా కనపడుతుంది. అంతెందుకండి, రాత్రి పాలల్లో షుగర్ వేసుకొని తాగిన తర్వాత రాత్రి పుక్కిలించకుండా నోరు శుభ్రం చేసుకోకుండా పడుకుంటే కూడా ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శుభ్రత అనేది ప్రాధాన్యం ఇవ్వండి. నోటి శుభ్రత పాటు నీళ్లు కూడా మంచిగా తాగడం అనేది పిల్లలకు అలవాటు చేయండి. దానివల్ల ఈ మంప్స్ సమస్యకు యాంటీబయాటిక్స్ ఏవి వాడకుండా శాశ్వతంగా తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. హోమియోపతిలో దీనికి ఒక చక్కని మందు బెల్లడోనా అంటాము. ఈ మెడిసిన్ని సరైన మోతాదులో రెగ్యులర్గా వాడినట్లయితే 3 రోజుల్లో ఈ గ్రంథుల వాపు అనేది తగ్గుతుంది. భవిష్యత్తులో కూడా ఈ సమస్య మళ్ళీ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇదండి ఈ మంప్స్కి సంబంధించి గవద బిళ్ళలు వాపు గురవ్వకుండా, కాంప్లికేట్ కాకుండా నివారించుకునే మార్గాలు. హోమియోపతిలో మీకు ఇంకా దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నా, మీరు ఏమైనా ఎంక్వైరీ చేయాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు నేను అందిస్తాను. Keep watching Dr.Facts. Thank you.